ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నా కొన్ని కుటుంబాలు ఇంకా అట్టడుగు స్థాయిలోనే ఉండిపోతున్నాయని గ్రహించిన సీఎం చంద్రబాబు నాయుడు పి ఫోర్ పధకం ప్రవేశపెట్టారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు నగరంలో స్థితిమంతులు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని స్మార్ట్ సిటీ కార్యాలయంలో పి ఫోర్ పథకంపై నగరంలోని వ్యాపార పారిశ్రామికవేత్తలు, భవన నిర్మాణదారులు, వైద్య ప్రముఖులు, విద్యా సంస్థల ప్రతినిధులు, ఉద్యోగులతో అవగాహన సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ పేదరికంలో అట్టడుగున ఉన్న పేద ప్రజలను పైకి తీసుకువచ్చేందుకు స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార సంస్థలు, ధనవంతులు ఈ బృహత్తర కార్యక్రమంలో భాగస్వామ్యమై కాకినాడలో విజయవంతం చేయాలని సూచించారు. ఇరవై నుండి ఇరవై ఐదు కుటుంబాలకు చేయూతనిచ్చేందుకు మున్సిపల్ ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారని అన్నారు. సీఎం చంద్రబాబు పేదరిక నిర్మూలనే ధ్యేయంగా పి ఫోర్ కార్యక్రమం చేపట్టారని, పేదలను ఆదుకునేందుకు పి ఫోర్ కార్యక్రమం తోడ్పడుతుందన్నారు. గతంలో సీఎం చంద్రబాబు జన్మభూమి కార్యక్రమం ద్వారా విదేశాల్లో స్థిరపడిన తెలుగు వారిని భాగస్వాములు చేసి పల్లెలను అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. ఆదాయాన్ని బట్టి ఖర్చులు ఉండాలి, విచ్చలవిడిగా ఖర్చులు చేస్తే కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయని అన్నారు. స్వచ్ఛంద సంస్థలు, లయన్స్, రోటరీ వంటివి ఎంత సహకారం అందించినా పేద కుటుంబాల్లో మార్పు రావడం లేదని సీఎం చంద్రబాబు ఆలోచన మేరకు పి ఫోర్ పథకం క్రింద పేదవారికి సాయం చేయాలని, స్థితిమంతులు వారి పరిధిలో కొన్ని కుటుంబాలను దత్తత తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు Granthi Babji, N C S Narayana Murali, shipping agencies Babu, మాజీ ఎంపీ చిట్టూరి రవీంద్ర, బాదం బాలకృష్ణ, పలువురు వ్యాపారవేత్తలు తమ అభిప్రాయాలను వెల్లడించారు. నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ కోనా శ్రీనివాస్ సమావేశానికి హాజరైన వివిధ సంస్థల ప్రతినిధుల చేత పి ఫోర్ బంగారు కుటుంబాలకు మార్గదర్శకులుగా మారతామని నినాదాలు చేయించారు. ఈ సమావేశంలో health officer doctor Prithvi Charan, T P R O Shailaja, municipal అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కనికరం గారు అనారోగ్యంతో ఒంటరిగా ఉన్నారని తెలుసుకుని హేమలత గారు చలించిపోయారు. ఆ వెంటనే కనికరం గారిని బంగారు కుటుంబంగా దత్తత తీసుకున్నారు.
నేను పారిశుద్ధ కార్మికురాలిని. మా జీవనం జీతాలతోనే నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పి ఫోర్ కార్యక్రమాల గురించి ఫోన్లో చూసి తెలుసుకున్నా. నేను కూడా సేవ చేయాలనే తపనతో పి ఫోర్లో మార్గదర్శిగా నమోదయ్యాను. అప్పుడు మా గ్రామంలో ఉన్న చిల్లా కనికరం గారి పరిస్థితి గురించి పి ఫోర్ సైట్లో తెలుసుకున్నాను. ఎనభై నాలుగేళ్ల వయసులో ఒంటరిగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయం నా మనసును కదిలించింది. వెంటనే ఆమెను బంగారు కుటుంబంగా దత్తత తీసుకుని వైద్య సహాయంతో పాటు నెలకు పాతి కేజీలు బియ్యం అందజేస్తున్నాం. ఇప్పుడు కనికరం గారు ఎవరు తెలుసా? మా అమ్మ లాంటిది.
నాకు ఒక కొడుకు ఉండేవాడు, చనిపోయాడు, ఒంటరిగా అయిపోయాడు. నా జీవితం అట్ట అయిపోయింది. ఈ సమయంలో అంబులెన్స్ గారు ముందరకు వచ్చాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు.
పేదరికం లేని రాష్ట్రంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకుని పి ఫోర్ పార్టీ కార్యక్రమం పెట్టడం జరిగిందో ఆ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా ఈ రోజు పి ఫోర్ కార్యక్రమం నిర్వహిస్తున్నారో, దానికి ఏ విధంగా భాగస్వాములు అయ్యి పేదరికాన్ని నిర్మూలించారో ఆయన లాంచ్ చేయడం జరిగింది. అదే సందర్భంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం రూపొందించాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ సందర్భంగా కాకినాడ నగరంలో ఈ రోజున పేదవాళ్ళని పేదరికం నిర్మూలించడం కోసం పారిశ్రామికవేత్తల్ని, పెద్దల్ని, ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ వ్యాపారస్తులను కూడా ఈరోజు ఆహ్వానించడం జరుగుతుంది. అందరూ కూడా రావడం జరిగింది. పెద్దలందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమం. మేమందరూ కూడా పేదవాళ్ళని ఎవరైతే ఉన్నారో పేద కుటుంబాన్ని తప్పనిసరిగా ఆదుకునే కార్యక్రమం ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారంగా మేము చేస్తామని అందరూ కూడా హామీ ఇచ్చారు. ఏ విధంగా చేయాలో కూడా మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక గొప్ప కార్యక్రమం అండి. దేశంలోని ఏ ప్రభుత్వం కూడా చేయలేని కార్యక్రమం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఈ దేశానికి ఆదర్శం ఉంటుందని. ఎందుకంటే చాలా ప్రభుత్వాలు, చాలా ముఖ్యమంత్రులు చెప్తారు కానీ పాటించడం చాలా కష్టం. ఇది ఈ రోజు చెప్పిన మాట కాదండి ముఖ్యమంత్రి గారు. ఆనాడు నైన్టీ నైన్ లో ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే విజన్ ట్వంటీ ట్వంటీ తయారు చేశారు. రెండు వేల ఇరవై నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ లో తీర్చిదిద్దుతారని చెప్పారు ఆయన. ఆ రోజు తయారు చేసిన సందర్భంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ పేదరికం లేని రాష్ట్రాన్ని చేస్తానని చెప్పారు. అయితే విజన్ ట్వంటీ ట్వంటీ అంటే మనకి ఈరోజు రెండు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. రెండు వేల ఇరవై వరకు ఆయన కంటిన్యూగా ముఖ్యమంత్రి ఉండుంటే ఈ రాష్ట్రంలో పేదరికం లేని రాష్ట్రం అయిపోయిందని ఇప్పటికి. కానీ ఆయన ఒకసారి ముఖ్యమంత్రి అవడం, తర్వాత అధికారం కోల్పోవడం, మళ్ళీ ఇంకొకరు రావడం, అధికారం కోల్పోవడం, ఈ విధంగా జరుగుతుంది. ఆ విధంగా చేసిన విజన్ అంతా కూడా చిన్న భిన్నం అయిపోయింది, అందరికీ తెలుసు. ఆ రోజు ఆయన తయారు చేసిన విజనే ఈరోజు హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈరోజు ఈరోజు నెంబర్ వన్ స్టేట్ గా తయారైంది, అందరూ చూస్తున్నారు. ఈరోజు మళ్ళీ ఒకసారి అధికారం కోల్పోవడం జరిగింది. మళ్ళీ ఈ రోజు అదే ప్రజలు అవకాశం ఇచ్చారు. ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున మళ్ళీ ఒక విజన్ తయారు చేయడం, రెండు వేల నలభై ఏడు నాటికి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తూ అభివృద్ధితో పాటు సంక్షేమిస్తూ ఎక్కడెక్కడ పేదవాళ్ళు ఉన్నారో అందరికీ కూడా గమనించి ఆ పేదరికాన్ని నిర్మూలించాలంటే ఈ రోజున పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో, పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు సహాయం చేసుకుని డెవలప్ చేయాలని ఆలోచన ఈ రోజున భాగస్వామ్యం చేస్తున్నారు. అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ముందుకు వచ్చారండి. ఈ రోజున ఎదురుకుంటే మాట్లాడారు అందరూ కూడా, పెద్దలందరూ కూడా. వాళ్ళే స్వయంగా నువ్వు కొన్ని కుటుంబాలు మేము తీసుకుంటాం, మేము దత్తత చేసుకుంటాం అని చెప్పి ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే గతంలో పారిశ్రామికవేత్తలందరూ కూడా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం గురించి చెప్పాలి. గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఇలాంటి పారిశ్రామికవేత్తలు కానీ ఇండస్ట్రియలిస్టులు కానీ ఏదైతే కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయో సోషల్ ఆర్గనైజేషన్ చేసేవారు కానీ ముందుకు రాలేదు. ఎవరు భయపడారు, భయంతో బతికారు ఇండస్ట్రియలిస్టులు కానీ అందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎవరైనా అయితే ప్రభుత్వం మా మా ప్రభుత్వం అయితే చంద్రబాబు ఎప్పుడైనా సరే ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసేవారు. ఆయన అందరినీ సహాయం చేయమనేవాడు, ప్రభుత్వాన్ని సహాయం చేయమనేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా చేయలేదండి. ఇండస్ట్రియలిస్టులు కానీ సోషల్ ఆర్గనైజేషన్ కానీ అందరిని కూడా ఏం చేశాడంటే పిలిపించుకుని నాకు ఎంత వాటా ఇస్తానని అడిగాడండి ఆయన. నాకేంటి అని అడిగాడండి ఆయన. సొంతానికి అడిగాడండి ఆయన. అందుకే భయపడి పారిపోయారండి అందరూ ఇండస్ట్రియలిస్టులు కానీ. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు, కూటమి ప్రభుత్వం అలా కాదు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. పి ఫోర్ బంగారు కుటుంబం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవ్వాలి. కరప మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నా కొన్ని కుటుంబాలు ఇంకా అట్టడుగు స్థాయిలోనే ఉండిపోతున్నాయనే పి ఫోర్ కార్యక్రమం. కాకినాడలోని వ్యాపార పారిశ్రామికవేత్తలు, భవన నిర్మాణదారులు, వైద్య ప్రముఖులు, విద్యా సంస్థల ప్రతినిధులు, ఉద్యోగులతో పి ఫోర్ పై సమీక్షా సమావేశంలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. పిఠాపురం బొజ్జవారి తోటలో Little Stars Rural Development Trust ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉచిత కంటి వైద్యం అందించాలన్న సంకల్పంతో ఈ శిబిరాన్ని నిర్వహించామన్న ట్రస్ట్ చైర్మన్ టి కామేశ్వరరావు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.